Welcome to our channel. December 31 రాత్రి ఈ విధంగా పూజ చేస్తే కొత్త ఏడాది అదృష్టం కలుగుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మరికొన్ని రోజుల్లో 2024 ముగింపు పలికి కొత్త సంవత్సరం 2025కి స్వాగతం పలికేందుకు ప్రజలు సిద్ధమవుతూ ఉన్నారు. అయితే కొత్త సంవత్సరంలో తమ జాతకం ఎలా ఉంటుందో అని ఆలోచించేవారు చాలామంది ఉంటారు. అలాంటి వారు అదృష్టం ఐశ్వర్యం అందిపుచ్చుకోవాలంటే డిసెంబర్ 31 రాత్రి 12 గంటలకు పూజ చేయాలని ప్రముఖ జ్యోతిష్యులు చెప్తూ ఉన్నారు. డిసెంబర్ 31 మంగళవారం వచ్చింది. ఈరోజు రాత్రి 12 గంటలకు పూజ గదిలో ప్రత్యేకమైన విధి విధానాలు పాటించడం వల్ల అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తుంది. 2025 సంవత్సరం మొత్తం లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. దాంతోపాటు మంగళవారం ఉదయం కూడా కొన్ని పరిహారాలు పాటించాలి. ముందుగా తెల్లవారుజామున నిద్రలేచి ఇల్లు శుభ్రం చేసి తలస్నానం చేయాలి. అయితే స్నానం చేసినటువంటి నీటిలో నల్ల నువ్వులు, ఉసిరి పొడి కలిపి 5 నిమిషాల తర్వాత నీటిని స్నానం చేయాలి. ఇలా చేస్తే రాబోయే సంవత్సరంలో కుజుడి అనుగ్రహం లభిస్తుందని అంటూ ఉన్నారు. అనంతరం పూజ గదిలో దక్షిణ దిక్కుల పీట ఏర్పాటు చేసి దాని మీద బియ్యం పిండితో త్రిభుజాకారంలో ముగ్గు వేసి ఆ ముగ్గు మధ్యలో ఎర్రచందనంతో రూమ్ అనే అక్షరం రాసి దాని మీద మట్టి ప్రమిదను ఉంచి నువ్వుల నూనె పోసి 9 ఒత్తులను కలిపి ఒక ఒత్తిగా చేసి అది దక్షిణ వైపు వెలిగేలాగా దీపాన్ని వెలిగించాలి. అలాగే మంగళవారం రోజున నానబెట్టిన కందులు బెల్లం కలిపి గోమాతకు ఆహారంగా తినిపించాలి. 1.25 కేజీ కందులు ఎర్రని వస్త్రంలో మూట కట్టి బ్రాహ్మణునికి దానంగా ఇవ్వాలని చెప్తూ ఉన్నారు. డిసెంబర్ 31 అర్ధరాత్రి చేయవలసిన పూజ. ఆంగ్ల సంవత్సరం మొత్తం అదృష్ట ఐశ్వర్యం కలిసి రావాలంటే సరిగ్గా 31వ తేదీ అర్ధరాత్రి పూజ గదిలో దీపం వెలిగించాలని చెప్తారు. అది ఎలా అంటే పూజ గదిలో అష్టలక్ష్మి, గజలక్ష్మి, కుడి చేత్తో బంగారు నాణెలు వర్ణిస్తున్న చిత్రపటం, మూడింట్లో ఏదైనా ఒక ఫోటో పూజ గదిలో ఏర్పాటు చేయాలి. ఆ తర్వాత గులాబీ పూలను అలంకరించాలి. ప్రమిదల ఆవలయ్య, నువ్వుల నూనె, మినప్పప్పు, విప్ప నూనె, మల్లె నూనె, సంపెంగ నూనె, కొబ్బరి నూనె వీటన్నిటిని కలిపి దీపంగా వెలిగించాలి. వీటిలో ఏది లేకపోయినా మీకు ఉన్న వాటితోనే దీపం వెలిగించవచ్చు. వీటన్నిటిని కలిపి వెలిగిస్తే 2025 సంవత్సరం అంతా కుబేరుడు, లక్ష్మీదేవి, గణపతి అనుగ్రహం, అదృష్టం, ఐశ్వర్యం, లక్ష్మీ కటాక్షం కలుగుతుందని అంటూ ఉన్నారు. పురుషులు విమల మంత్రం అంటే లక్ష్మీ కమలవాసి అయిన మహా, స్త్రీలు ఓం శ్రీం శ్రీం నమః అనే మంత్రాన్ని వీలైన సార్లు 108 లేదా 54 లేదా 21 సార్లు చదవాలంటున్నారు. దీపం వెలిగించిన తర్వాత మంచి సువాసన కలిగిన అగరబత్తులు వెలిగించాలి. ఆ తర్వాత లక్ష్మీదేవి చిత్రపటం వద్ద ఏదైనా తీపి పదార్థం నైవేద్యంగా సమర్పించండి. దీంతో పూజ పూర్తవుతుంది. ఒకవేళ ఆ సమయంలో వీలు కలిగిన వారు కనకధార స్తోత్రము, శ్రీ సూక్తం చదవటం లేదా వినటం చేస్తే మరీ మంచిదని అంటున్నారు. ఇవన్నీ చేయకపోయినా లక్ష్మీ అష్టోత్తరం చదువుకున్నా మంచిదే. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.